ఇక ఇవాళ రేపు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 5 లక్షల నుంచి 50 లక్షలు, కోటి, కోటి అంటే వానకోటు, రైన్ కోటు, చలికోట్లు కావు, కోటి 2 కోట్లు పెట్టేటువంటి గ్రామ పంచాయతీలు మనకు కనిపిస్తున్నాయి. ఇవాళ రేపు ఎందుకు పెడుతున్నారు వీళ్ళంటే, ఒకటేమో గ్రామ పంచాయతీలకు సంబంధించి స్వయం సమృద్ధి ఒకటే. నేను చూస్తూ ఉన్నాను గతంలో, ఇప్పుడు ఫంక్షన్లకి పిలవకపోయినా ఆడ నాన్ వెజ్ చికెన్ మటన్ పెడుతున్నారంటే తినొచ్చేటోళ్ళు అంతా కూడా ఇప్పుడు వీళ్ళు అక్కడ తినొచ్చారు, పిలవకపోయినా తినొచ్చేటోళ్ళు నేను ఎరుగుదును. వాళ్ళు ఇలా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులుగా నిలబడి మేము డబ్బులు పెడతామంటే మేము డబ్బులు పెడతాం అంటున్నారు. సో రియల్ ఎస్టేట్లో కొన్ని భూమ్స్లో, కొంత ఇండస్ట్రియల్ సెక్టార్లో వ్యాపారాలు బాగా జరిగినప్పుడు, డబ్బు పుష్కలంగా వచ్చినప్పుడు వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు. వాళ్ళు ఇలా నిలబడటానికి సిద్ధంగా ఉన్నారు. కొన్ని గ్రామ పంచాయతీలు 5 లక్షల నుంచి 50 లక్షలు, కోటి, 2 కోట్లు పెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. కోటి అంటే చలికోటు, లేకపోతే రెయిన్ కోటు, వర్షానికి వేసుకునే కోటు కావోయి, లేకపోతే చలి కోట్లు షట్టర్స్ కావు, చలికాలం వేసుకునే షట్టర్స్ కావు. సో ఇవి డబ్బులకు సంబంధించినటువంటిది. ఇన్ని డబ్బులు పెట్టడానికి పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు రకరకాల వ్యాపారాల్లో గ్రామీణ ప్రాంతాలు. దీనికి తోడు ఇంకొక రెండో కోణం కూడా ఏంటంటే, గ్రామాభివృద్ధికి సర్పంచ్ ఎన్నికలు కీలకమే అయినా కూడా ఏదైతే ఉన్నదో ఇప్పుడు డబ్బులు వస్తూ ఉన్నాయి. 3 సంవత్సరాల నుంచి నిధులు రావట్లేదు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. 3 సంవత్సరాలకు సంబంధించిన డబ్బులు 3,000 కోట్లు వస్తాయి. ఇవాళ రేపు 25 లక్షల నుంచి 2 కోట్ల దాకా వచ్చేటువంటి గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పర్ హెడ్కి అంటే సంక్షేమ పథకాలతో పాటుగా అంటే రేషన్ బియ్యం వస్తాయి గ్రామాల్లో ఉన్న ప్రజలకు కూడా, వృద్ధాప్య వితంతు పెన్షన్లతో సహా అన్నీ వస్తాయి, రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు, కాలువలు అవన్నీ వస్తాయి, వికలాంగులకు సంబంధించి అన్నీ వస్తాయి, ఇతర భవన నిర్మాణాలు, school buildings, anganwadi buildings, panchayat buildings సంబంధించి ఫండ్స్ వస్తాయి. ఇట్లాంటి అన్ని రెగ్యులర్గా వచ్చే పథకాలతో డబ్బులతో పాటుగా ఈ 3,000 కోట్లు ఏదైతే ఉందో పర్ హెడ్ 127 రూపాయలు ఇస్తుంది నెలకి ఒక్కొక్క తలకాక, అంటే ఒక్కొక్క మనిషికి 127 రూపాయలు ఇస్తాయి. అంటే సంవత్సరానికి 12 నెలలకు ఒక 1500 పైచీలకు వస్తాయి డబ్బులు. 127 ఇంటూ 12 నెలలు వేసుకోండి. సో ఆ 1500 పైచిలకు ఈ 3 సంవత్సరాలు అంటే సుమారుగా 4,000 వస్తాయి. ఒక్కొక్క వ్యక్తికి పెండింగ్ బిల్లు 4,000 వస్తాయి. ఇప్పుడు ఎన్నికలు అయిపోగానే వస్తాయి, ఎమ్మటే అకౌంట్లో పడిపోతాయి గ్రామ పంచాయతీ అకౌంట్లో. అంటే ఒక వ్యక్తికి 4,000 అంటే ఆ ఊర్లో 500 మంది ఉన్నారా, 1000 జనాభా ఉంటే 1000కి ఆ రేషియోలు వస్తాయి ఒక్కొక్కళ్ళకి 4,000 చొప్పున. 2,000, 3,000, 5,000 జనాభా ఇంకా మించి ఉంటే దాన్ని బట్టి ఆ రేషియోస్ డబ్బులు వస్తాయి. కోట్ల రూపాయలు వచ్చే పరిస్థితి ఉన్నది. సహజంగానే అభ్యర్థులు పెడుతున్నాం కాబట్టి, డబ్బులు పెడుతున్నాం కాబట్టి, ఓటుకు నోటు ఇస్తున్నారు కాబట్టి మేము బతకొద్దా మేము అంటారు. రాజకీయాలు సర్వీస్ నుంచి పోయి వ్యాపారాలాగా తయారైన కింది నాయకులు అట్లే యథా రాజా తథా ప్రజలాగా కింది నాయకులు పై నాయకులు ఎట్లున్నారు, కింది నాయకులు అట్లే తయారయ్యారు. మేజర్గా కొంతమంది మంచి నాయకులు కూడా ఉన్నారు. సో అందుకోసం ఓటుకు నోటు, ఓటుకి డబ్బు, ఓటుకి మందు, ఓటుకి ఫ్రిడ్జ్, ఓటుకి కూలరు ఇవన్నీ తీసుకోకుండా ఓటుకి పట్టీలు, లేకపోతే ఆ ఇంటికి సంబంధించి ఫ్రిడ్జ్ కొనిస్తే ఆ ఇంట్లో వాళ్ళందరూ మూకుమ్మడిగా వేయటం. ప్రజాస్వామ్యం ప్రకారం భారత రాజ్యాంగం మీకు ఓటు కలిగినటువంటి హక్కు ఇచ్చింది. అందులో మంచి వాళ్ళని అనుకోండి. తాగుబోతు బడ్లని, ముండల ముఠా కూరల్ని, తిరుగుబోతు ముండా కొడుకుల్ని, పెళ్ళ వండగలని రేరే వాళ్ళని మేయడం చేసి ఇలువలు లేనటువంటి ఎదవల్ని ఎన్నుకోకండి. ఈ ఎదవల వల్ల సమాజానికి నష్టం. వాడుకున్నాడు కాబట్టి వీడికి కూడా ఉండాలని సమాజాన్ని, గ్రామాన్ని భ్రష్టు పట్టిస్తారు ఎదవలు. అందుకోసం తిరుగుబోతు ముండా కొడుకులకి ఓట్లు వేయకండి. సిన్సియర్గా రాముళ్ళలాగా ఉండే వాళ్ళకి ఓట్లు వేయండి. అట్లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకే వేయండి, వాళ్ళు నిలబెట్టండి. వార్డు నెంబర్గా ఉన్న కనీసం ఉప సర్పంచ్ అయినా మీకు రోల్ మోడల్గా ఉంటాడు. లేకపోతే వాడికే ఇద్దరు ముగ్గురు, లేకపోతే ఆ గోవా బీచ్ అని, మలేషియా బీచ్లని, వైజాగ్ బీచ్ కానీ ఏ ఊరు తీసుకుపోతే దాన్ని ఎక్కించుకొని పోవటం, ఎందుకంటే కూరగాయలు కోయడానికి అంటాం, దాన్ని అక్కడ వాడుకోవటం, ఇట్లాంటి ఎదవలు ఉన్నారు. ఇలాంటి ఎదవలకి గ్రామ పంచాయతీల్లో ఓట్లు వేయకండి. మళ్ళీ అది దాన్ని ఎవరైనా సర్పంచ్గా నిలబడేవాడు అందరినీ సోదరభావంతో చూసేటోడై ఉండాలి. అది సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, కార్పొరేటర్ కానీ, కౌన్సిలర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవడైనా ఖచ్చితంగా అటు చూడాలి. వరుసకి బావైనా మావైనా సోదర తోడబుట్టినలా చూసేటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకే ఓట్లేయండి. అలాంటి ఎదవలు, న్యూసెన్స్ క్యారెక్టర్ ఉన్న ఎదవలకి ఓట్లేయకండి. తాగుబోతులకి, తిరుగుబోతులకి, ముండల ముఠా కూరలకి, భూ కబ్జాదారులకి, ల్యాండ్ మాఫియాకి, గంజాయి బ్యాచ్లకి, కాప్సార్ అమ్మే బ్యాచ్లకి, మద్యం డ్రగ్స్ అమ్మే బ్యాచ్లకి చచ్చినా ఓట్లేయకండి. ఒకవేళ కర్మగాల వాడు సర్పంచ్ అయితే కొద్దిగా ఉప సర్పంచ్నైనా కొద్దిగా మంచివాడిని పెట్టుకోండి. మీ పిల్లలకి మేము పలానా వాళ్ళకి ఓట్లు వేసినాం, పలానా పార్టీ వాళ్ళకి ఓట్లు వేసినాం అంటే వాళ్ళు అలాంటి వాళ్ళు పెద్ద అయిన తర్వాత స్టడీ చేస్తే మీ తెలివితేటలే మెచ్యూరిటీగా ఉన్నారా ఇన్మెచ్యూరిటీ వాళ్ళు లెక్కేస్తారు. అందుకోసం లౌక్యంగా వ్యవహరించండి, మంచి వాళ్ళకి ఓట్లు వేయండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక గ్రామ పంచాయతీలకు సంబంధించి వచ్చినప్పుడు గ్రామ పంచాయతీలు విధులు నిధులు ఉండాల్సిందే, పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఆ విధంగా ముందుకెళ్లాల్సిందే, దాంట్లో తేడా ఏమీ లేదు. సో నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇందులో ప్రధానంగా ఏదైతే ఉన్నదో గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆ నిధులు వస్తాయి, ఆ నిధులు ఖర్చు చేసే కార్యక్రమం. ఇప్పుడు సపోజ్ సోలార్ లైట్లు ఒక ట్రెండ్ నడుస్తుంది. సోలార్ లైట్లు ట్రెండ్ నడిచేటప్పుడు సోలార్ లైట్లు అది ఇప్పుడు 600 ఉంది ఒక లైట్, మామూలుగా వీళ్ళు 500కి బేరం చేసినామంటారు. డైరెక్ట్ డీలర్తో మాట్లాడుకొని అది 150 200కు వస్తుంది ఏదో కంపెనీ. వీళ్ళు మధ్యలో అసలు అది రూపాయి అయితే వీళ్ళు 5 రూపాయల బిల్లులు పెట్టి బిల్లులు చేసుకుంటారు. ప్రతి గ్రామానికి ఇవాళ రేపు అందరూ అట్లున్నారన్న ఎక్కువ శాతం మంది అట్లున్నారు. కొంతమంది మంచివాళ్లే ఉన్నారు, సర్పంచ్కి పోటీ చేసేటోళ్ళు గెలిచేటోళ్ళు ఉన్నారు. కొంతమంది తాగుబోతులు, తిరుగుబోతులు, భూ కబ్జాదారులు, ల్యాండ్ మాఫియాలు వీళ్ళంతా ఉన్నారు. సో వాళ్ళు ప్రైవేట్ జీవితంలో వాళ్ళు చేసి అట్లా ఇచ్చినాం కాబట్టి ప్రజా జీవితంలో కూడా వచ్చి అట్లా న్యూసెన్స్ చేయబోతారు. వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి, వాళ్ళ ఓట్లే వేయకండి. ఇంకా గ్రామ పంచాయతీ ఫస్ట్ ఫేజ్ కూడా కాలేదు కాబట్టి వాళ్ళకి ఓట్లే వేయకండి. కొద్ది పద్ధతి కలిగిన వాళ్ళకి, పద్ధతి కలిగిన పార్టీకి, పద్ధతి కలిగిన అభ్యర్థులకి వేయండి. విచ్చలవిడి చెప్పినటువంటి ఇది భూ కబ్జాదారులు, తాగుబోతులు, తిరుగుబోతులు, ముండ్ల ముఠాకూరలకి సచ్చినా వేయకండి.
కర్మగాలి అలాంటి వాడు ఎవరైనా వస్తే కొద్దిగా ఉప సర్పంచ్నైనా మంచివాడిని ఎన్నుకునే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తా ఉన్నాను. సో గ్రామ పంచాయతీ నిధులన్నీ వస్తాయి. పైగా రోడ్డు వర్కులకు సంబంధించి 10% నుంచి లక్ష వర్క్ జరిగిందనుకోండి, లక్షకి 10 నుంచి 40% పర్సంటేజ్ తీసుకునే ట్రెండ్ ఒకటి ఉంది. అంటే లక్షకి 10,000 నుంచి 40,000 కమిషన్ తీసుకుంటారు. అందుకోసం తాపత్రయపడతా ఉన్నారు. ఈ ఓటు వేసిన వాళ్ళు ఓటుకు నోటు తీసుకున్నప్పుడు అడగడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే ఓటుకి నీకు 1000 ఇస్తే 1000, 2000 ఇస్తే 2000, 4000 ఇస్తే 4000, 5000 ఇస్తే 5000, ఎంత ఇస్తే అంత నీకు ఇచ్చిన కదరా, మరి నాకు నేను బతకొద్దా, నువ్వు నీకు ఇచ్చి నేను నా కాడ నుంచి వస్తాయి. అదే బిజినెస్ లాగా, రాజకీయాలు అంటే సర్వీస్ బై బిజినెస్ లాగా తయారు చేశారు. సో వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి. సో ఇంకొంతమంది మహానుభావులు అయితే వృద్ధులకు ఇచ్చే సీనియర్ సిటిజన్స్కి ఇచ్చేటువంటి పెన్షన్లు కూడా గ్రామ సెక్రటరీలను ఆ సంబంధించిన ప్రజాప్రతినిధి సర్పంచ్, ఎంపీటీసీలు కలిసి బాగా వేసుకుని పంచుకుంటున్నారు. సంవత్సరం దాకా వాళ్ళ అకౌంట్లో తీసుకొచ్చి ఇంటికి ఇచ్చేటట్టుగా ఇది పరిస్థితి. సో ఇట్లాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి, సర్వీస్ ఓరియంటెడ్ కాకుండా ఇట్లా. దీనితోడు కొన్ని రియల్ ఎస్టేట్ వెంచర్లు వచ్చినప్పుడు వీళ్ళ పర్మిషన్ సంతకాలు అవసరం అవుతున్నాయి కాబట్టి అది పెద్ద వ్యాపారం అయిపోయింది. చాలా వాళ్ళు కోటేశ్వర్లు అయి కూర్చున్నారు గ్రామ పంచాయతీల పరిధిలో వెంచర్లు వేసినటువంటి వాళ్ళు. పట్టణ పరిసరాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిచినోడు వెంచర్లు వేస్తే వాళ్ళ సంతకాలు అవసరం అవుతా ఉన్నాయి. పెద్ద మనిషిగా అదైతే ఆడికి ఇస్తూనే ఉన్నాడు, కోటేశ్వరుడే కూర్చో ఉంటున్నాడు. సో అదొకటి ఇన్కమ్ సోర్సు. ఈ 3000 కోట్ల నిధుల్లో 25 లక్షల నుంచి ప్రతి గ్రామానికి అలా కోటి 2 కోట్లు, కోటి అంటే చలికోటు, రైన్ కోటు, ఆ కోట్లు కావు డబ్బులు. అవి ఎల్ఈడి వెలుపు 600ది 100 150కి మాట్లాడుకొని మిగిలినంత 500 బిల్లు వేసి మేము 100 తగ్గించి మాట్లాడామని చెప్పేసి అట్లా ఆ విధంగా పరిస్థితులు అయితే మనకు కనపడుతున్నాయి. వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి. సో ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూసే ప్రయత్నం చేయండి. అందుకు మీరు ప్రధానంగా భారత రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కుని డబ్బులు తీసుకోకుండా స్వచ్ఛందంగా వేసిరండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ నవసమాజ నిర్మాణానికి, నవభారత నిర్మాణానికి భారతదేశానికి పల్లెటూరులే పట్టుకొమ్మలు. సుమారుగా 10 నుంచి 15 లక్షల హ్యాబిటేషన్స్ గ్రామ పంచాయతీలు భారతదేశంలో ఉన్నాయి. ఈ స్వయం సమృద్ధి వైపు 1929లో వచ్చినటువంటి ఆర్థిక మాంద్యం కూడా భారతదేశాన్ని ఏమీ పీకలేకపోయింది, అంటే కదిలించలేకపోయింది. సో భారతదేశానికి సంబంధించి గ్రామీణ భారతానికి అట్లాంటి పరిస్థితుల్లోనే ఇవాళ రేపు పరిసరాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలన్నీ మెర్జ్ చేసేస్తారన్న సౌకర్యాలు లేకుండా పనులు అయితే పెంచుతున్న పరిస్థితి అయితే అటు ఒకటి కనిపిస్తూ ఉంది. సరే, దాని గురించి పట్టణ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరింత సమాచారం నేను అందులో పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. నేను లోపల కామెంట్ ఇన్బాక్స్లో, డిస్క్రిప్షన్లో. సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి పెద్దలారా మిత్రులారా.